ఓయ్, కాస్త నా ముచ్చట కూడా వినొచ్చు కదా. ఎలా ఉన్నారు అందరూ? ఏంటే తల్లి నీ గోల అంటారా? గోలేనండి, ఏం చేయను. ఒకసారి వినేసేయండి ఇంట్రెస్ట్ ఉంటే గనక, ఓకేనా? సరే మరి మా ఇంటి దగ్గర అయితే ఇలా పదే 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 నెట్ అయితే పోతూనే ఉంది. ఈ నెట్ ఎందుకు ఇన్నిసార్లు తీస్తున్నాడో తెలియడం లేదు. దీనివల్ల నాకు ప్రాబ్లమ్నే చెప్పాలి. నాకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, సో నేను యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టిన దగ్గర నుంచి నిజంగా యూట్యూబర్స్ అంటే ఏదో ఇట్లా వీడియో తీసామా అట్లా పెట్టేసామా అయిపోయిందా అన్నట్టుగా చాలామంది అనుకుంటారు. మామూలుగా లేదు అసలు. ఇంట్లో పని చేసుకుని, పిల్లల్ని చూసుకుని, వంట చేసుకుని, బట్టలు అంటలు అన్నీ కానిచ్చుకుని, మధ్యలో మధ్యలో ఇల్లు శుభ్రం చేసుకుంటూ, ఇవన్నీ అయిపోయిన తర్వాత లైవ్లు చేసి, లైవ్లకు అటెండ్ అయ్యి, మళ్ళీ వీడియోస్కి స్క్రిప్టులు రాసుకుని, ఆ వీడియోస్ అన్ని టేకులు తీసుకొని, ఒకసారి కుదరకపోతే 10 సార్లు టేకులు తీసుకుని వాటిని ఎడిటింగ్ చేసి, ఆ ఎడిటింగ్ చేసిన వాటికి సౌండ్స్ ఇచ్చుకుని, ఆ సౌండ్స్ ఇచ్చుకున్న తర్వాత దాన్ని అప్లోడ్ చేసుకుని, ఆ అప్లోడ్ చేసిన వాటికి వ్యూస్ సరిగా వస్తున్నాయా లేదా చెకింగ్లు చేసుకుంటూ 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 ఇన్ని చేసిన తర్వాత కానీ యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ అవ్వట్లేదు. కానీ ఇన్ని చేస్తున్నా కూడా అసలు గ్రోత్ అనేది సరిగా ఉండటం లేదు. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది కదా. నేను ఎప్పుడు కూడా ఎప్పుడో 5-6 సంవత్సరాల క్రితం పెట్టాలనుకున్న ఛానల్ ఈ మా ఆయన్ని ఒప్పించుకుని ఛానల్ పెట్టుకునేసరికి ఇన్ని సంవత్సరాలు అయిందనమాట. కంటెంట్ అయితే బాగుందని చెప్తాను నేను. ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి ముచ్చట వినేయండి. చూసారా మా పిల్లకాయలు ఎంత పని చేశారో. మా గేటుని ఉన్నట్టుండి పేదరాలిగా చేసేశారు. ఏదో చిరిగిపోయిన చీరకి అతుకులు కట్టుకుని వేసుకుంటారు కదా పేదవాళ్ళు, సేమ్ అట్లాగా అదే పాత సినిమాల్లో పేదవాళ్ళని చూపిస్తారే, సేమ్ అట్లా చేసేసారు. ఎందుకంటే మా ఆయన ఇప్పుడప్పుడే మళ్ళీ గేట్ని మార్చిన విసుగొస్తుంది, మార్చిన ప్రతిసారి ఇట్లాగే చేస్తున్నారని చెప్పి ప్లాస్టర్స్ అయితే అంటించేశారు వాటి మీద. అందుకని అది పేదదైపోయింది. అందుకే దాన్ని నేను పేదరాలు అని పిలుస్తూ ఉంటాను అనమాట. మా బుజ్జి తల్లి అయితే ఈ మధ్య పదే పదే హెడేక్ హెడేక్ అని చెప్తుంది. సరే ఇంట్లో ఇంట్లో ఉంచడం వల్ల సమస్యగానే ఉంటుందని చెప్పి అప్పుడప్పుడు ఇలాగా డాబా పైకి అయితే తీసుకొస్తూ ఉంటాను. ప్రశాంతంగా వాతావరణం ప్రశాంతంగా ఉన్నప్పుడు కాస్తంత ఆ గాలికి కూడా కొంచెం ఫ్రీగా అవుతుంది అంతా అని చెప్పేసి తీసుకొచ్చేసాను అనమాట. ఇప్పుడు చెప్తా అసలు ముచ్చట
ఉంటున్నాను. వినాలనిపిస్తే పూర్తిగా వినండి ప్లీజ్, ఓకే. అయితే సోషల్ మీడియాని ఎవరైతే చెడుగా అనుకుంటారో వాళ్ళకి చెప్తున్నాను. ఒక దారిలో కొంతమంది నడవాలి అనుకున్నప్పుడు అక్కడ ఒక దారే ఉంది. కాకపోతే ఆ దారిలో మేము నడిస్తే ఆ దారి మాకు సక్సెస్ ఇస్తుందేమో అనుకుని నడిచే 10 మందిలో 5గురు దారి మంచిదే, కానీ ఆ ఉన్న ఒక్క దారిని 10 మంది ఉంటే ఆ 10 మందిలో 5గురు ఆ దారిని చెడుగాను వాడచ్చు, 5గురు ఎంత టైం పట్టినా పర్వాలేదు మేము నిజాయితీతోనే సంపాదిస్తాం, మాకు నిజాయితీ ముఖ్యం సంపాదన ముఖ్యం, రెండు ముఖ్యం అనుకున్న వాళ్ళు ఎంత లేట్ అయినా సరే ఆ నిజాయితీగానే నడుస్తారు. ఇద్దరు నడిచేది ఒక దారిలోనే కాబట్టి. కానీ మంచికి ఎక్కువ వాల్యూ ఉండదు, చెడుకు మంచి కన్నా చెడు ఎక్కువగా త్వరగా వేగంగా ప్రయాణిస్తుంది అంటారు కదా, అందుకని ఆ దారిని చెడు దారి అని పెట్టేస్తారు ముందు. ఆ తర్వాత లేటుగా వచ్చేవాళ్ళు తర్వాత కనిపిస్తారు. అయితే ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే సోషల్ మీడియా అనేది ఒక మంచి ప్లాట్ఫామే, కాకపోతే ఎవరు ఎలా ఉపయోగిస్తే వాళ్ళకి ఆ పేరు వస్తుంది అంతే. ఇప్పుడు వేరే వాళ్ళ సంగతి మనకు అనవసరం, మనం మాట్లాడకూడదు. ఇంకో కొంతమంది ఉన్నారు మంచివాళ్ళు అన్నానే, లేట్ అయినా పర్వాలేదు, మన దారిలో మనం పద్ధతిగా హద్దులు దాటకుండా పద్ధతిగా చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఏమీ కాదు, అది వెళ్ళొచ్చు అలాగా. సో వాళ్ళు వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళ లిమిటేషన్స్ వాళ్ళకి తెలిసినప్పుడు, వాళ్ళు నిజాయితీగా వెళ్ళగలను అని నడిచినప్పుడు ఏం చేయాలంటే మనం కొంతకాలం చూడాలి, వీళ్ళు ఆ దారిలో నడుస్తున్నారేంటి అని. ఆ దారి చివర వాళ్ళు కనపడగానే సోషల్ మీడియా సోషల్ మీడియా అనకూడదు, చూడాలి వాళ్ళు ఆ దారిలో వెళ్తున్నారు, ఓకే, వాళ్ళ పద్ధతి ఎలా ఉంది, వాళ్ళు వేరే వాళ్ళ లాగానే చేస్తున్నారా, లేకపోతే వాళ్ళకంటూ ఒక పద్ధతిని ఫాలో అవుతూ వీళ్ళదంటూ ఒక స్టైల్ చూపించుకుంటూ వెళ్తున్నారా, పద్ధతిగానే ఉందా లేదంటే వీళ్ళలాగానే ఉందా అనుకునేది గమనించాలి. కాస్త టైం తీసుకోవాలి, గమనించాలి, చూడాలి, అప్పుడు జడ్జ్ చేయాలి ఆ పర్సన్ని. అర్థమైందా? అందుకని సోషల్ మీడియా అనేది అవసరమా అనేసి వెంటనే అనకండి ఎవరు కూడాను. అవసరమే, ఈ రోజుల్లో వాళ్ళకి ఖచ్చితంగా అవసరమే. ఎందుకు అంటానంటే అది కూడా ఈ సోషల్ మీడియాని ఆడవాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అంటే కూడా దానికి కూడా పబ్లికే కారణం. ఎందుకు అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇంట్లో ఏ పెద్ద దిక్కు లేని ఆడవాళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పిల్లల్ని ఇంటి దగ్గర ఒంటరిగా ఈ సమాజానికి అప్పచెప్పి వెళ్ళలేక, ఇంటికి తిరిగి ఆ ఆడది ఉద్యోగం చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆ పిల్లలు ఏ పరిస్థితుల్లో కనపడతారు అని రోజంతా గుండెలను గుప్పెట్లో పెట్టుకుని ఆ తల్లి వెళ్ళి ఉద్యోగం చేసే కన్నా భర్త తెచ్చిన దానిలో కలోగంజో తాగుదాము అనుకుని పిల్లలకి రక్షణగా ఉంటూ, ఏ పెద్ద దిక్కు లేని ఇంట్లో ఇది నేను చెప్పేది, ఆ పిల్లలకి రక్షణగా ఉంటూ భర్త తెచ్చే కలోగంజో తాగుదాము అనుకుని పద్ధతిగా ఉండాలి అనుకోవటమే కరెక్ట్. కాకపోతే అలా ఉండాలి అనుకునే ఆడవాళ్ళని కూడా కొంతమంది చూడలేక ఆ హస్బెండ్ అర్థం చేసుకుంటాడు, ఆ మనిషి ఆ పర్సన్ని ఆ హస్బెండ్ అర్థం చేసుకుంటాడు. కాకపోతే ఆ అర్థం చేసుకునే తనాన్ని కూడా చెడగొట్టేద్దాం, మనసు మార్చేద్దాం, ఇది ఎలాగైనా ఉద్యోగానికి వెళ్ళాల్సిందే, ఏ మా కాలంలో మేము సంపాదించాం, చేతులు కోసుకుని గడ్డులు కోసుకుని అవి చేసి ఇవి చేసి మేము సంపాదించాము, ఇప్పుడు అది ఎందుకు సంపాదించరు, దాని మొగుడు మాత్రం దాన్ని కూర్చోపెట్టి ఎందుకు చూసుకోవాలి అనే కుళ్ళు మనస్తత్వం ఉండే కొంత సమాజం వచ్చి ఆ మంచిగా ఉండే మనిషిని ఎక్కడ చెడగొడతారో అన్న భయం కూడా ఆడవాళ్ళకు ఉంటుంది. చెడగొట్టిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. చాలామంది హస్బెండ్స్ ఏంటంటే నా హస్బెండ్ లాగా మంచిగా ఉండి అవతల వాళ్ళ మాట వినలేదనుకోండి, అప్పుడు ఆ ఆడపిల్ల నాలాగా సంతోషంగా అయితే ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే వాళ్ళు అన్నారు అన్న విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇంటి కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటూ కష్టపడే భర్తను చూస్తూ పిల్లల కోసం ఆగిపోయింది ఓకే, కాకపోతే ఇంటి కోసం అనుక్షణం రెక్కలు ముక్కలు చేసుకునే భర్తను చూస్తూ కూడా తను అలాగే ఉండడం అనేది కొంచెం కూడా భావ్యం కాదు. సో ఇంట్లో ఉండాలి, పిల్లల కోసం పిల్లల రక్షణ కోసం ఇంట్లో ఉండాలి. ముగ్గురికి పిల్లలకి తన భర్తకి అన్నీ అందిస్తూ అన్ని వేళలా సదుపాయంగా వాళ్ళకి అందుబాటులో ఉంటూ సంరక్షణగా ఉంటూ చూసుకోవాలి. ప్లస్ ఒక ఆదాయం కూడా ఉంటే బాగుంటుంది అని ఆ ఆడ మనిషికి అనిపించినప్పుడు దొరికే దారి ఏంటి? పచ్చళ్ళు గిచ్చళ్ళు అని సోది కబుర్లు చెప్పకండి అబ్బా. పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, వేరుమిరపకాయలు పెట్టుకోవచ్చు, అప్పడాలు పెట్టుకోవచ్చు అని చెప్పకండి, ఓకేనా? ఎందుకంటే అవి అందరికీ రావు కదా. రానప్పుడు చండాలంగా చేసి వేసామనుకోండి, స్టాక్ అంతా అక్కడే మురిగి పడిపోతూ ఉంటుంది. ఎవడు కొనుక్కుంటాడు చెప్పండి? సో పచ్చళ్ళు చేసుకోవచ్చు, కిళ్ళి కొట్టు పెట్టుకోవచ్చు, పునుగుల బండి వేసుకోవచ్చు, బజ్జీల బండి పెట్టుకోవచ్చు, టిఫిన్ కొట్లో కూర్చో, ఇట్లాంటివి కాకుండా ఏదన్నా ఇట్లాంటివి కాకుండా అంటే తప్పని నేను అనట్లేదు, చేత అవ్వాలి కదా. చేతకాని వాళ్ళు కూడా పెట్టారనుకోండి, వాటికి బేరం ఏముంటుంది? అన్ని పెట్టుబడి పెట్టేశామా మళ్ళీ బోల్తా పడ్డామా అన్నట్టు ఉండకూడదు కదా. అందుకనే ఏదన్నా ఆలోచించుకుని ఒక అడుగు వేసేటప్పుడు ఆ అడుగు కూడా బాగా ఆలోచించుకుని మేము చేయగలమా లేదా అనుకున్న దాంట్లోనే అడుగు వేయాలి. ఆ అడుగు వేసి ఇన్ని ఆలోచించి ఆ అడుగు వేసిన దగ్గర కూడా అవసరమా నీకు ఈ సోషల్ మీడియా అనేటట్టు మాట్లాడడం అయితే కరెక్ట్ కాదనే చెప్తాను. అదనమాట సంగతి. మీకు చెప్పింది అర్థమైందనే అనుకుంటున్నాను. మంచిదా ఏదైనా సరే, ఆ దారి ఎటువంటిదైనా మంచిగా నడిచే వాళ్ళు ఎప్పటికీ మంచిగానే ఉంటారు. చెడుగా నడిచే వాళ్ళ గురించి మనం మాట్లాడుకోకూడదు. మంచిగా నడిచేవాళ్ళు ఒక తులసి మొక్కలాగే ఉండాలి నేను అని అనుకున్నప్పుడు గంజాయి వనం మొత్తం మీద ఒక సంవత్సరం పాటు రౌండ్లు రౌండ్లు తిరిగినా కూడా అది బయటకు తులసి మొక్కలాగే వస్తుంది. అది కూడా గమనించాలి కొంతమంది. సో ఎవరు ఏమీ అనలేదు. కాకపోతే నేను ఇవన్నీ చెప్పాక చాలామంది అవసరమా అని అనుకుంటారేమో అని ముందుకు ముందు నేనే అనేసుకుని ఇది చెప్పానమాట. సునీల్ డైలాగ్ ఉంటుంది కదా, ఏంటి అన్నిటికీ తొందర, 10 నిమిషాలు ముందర, అందుకే బతకంత చిందర వందర అన్నట్టు. ఎవరు ఏమీ అనలేదు. ఒకవేళ నేను చెప్పిన దాన్ని బట్టి అవసరమా అమ్మా నీకు అంటారేమో అనేసి ముందుకు ముందే చెప్పేశాను అనమాట. అది కథ కమామిషి, అది అర్థమైందా? ఓకే మరి. అయితే ఇక్కడ సోది అనుకోకపోతే ఇంకొక విషయం చెప్పి వెళ్ళిపోతానబ్బా, ఓకేనా? ఈ విషయాన్ని నేను కొంతమంది ఆడపిల్లలు సఫర్ అవుతున్నారే, చుట్టుపక్కల వాళ్ళ వల్ల సఫర్ అయ్యే ఆడపిల్లలకి చెప్తున్నాను. ఇప్పుడు అదృష్టం అనేది కొంతమందికే ఉంటుంది, దేవుడు అందరికీ ఇవ్వడు. దేవుడు అదృష్టం అనేది కొంతమందికే ఇస్తాడు, అందరికీ ఇవ్వడు. సో ఒకళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు, ఒకళ్ళు బాగున్నారు, వాళ్ళని అందరూ పొగుడుతున్నారు, నేను ఏం చేసినా అందరూ రాంగ్ అంటున్నారేంటి, మనకి ఉద్యోగం చేసుకునే అవకాశం లేకపోవటం కూడా మనకి దురదృష్టమే అని అనుకున్నప్పుడు ఈ మనిషిని పొగుడుతూ, ఈ మనిషిని కించపరుస్తూ, ప్రతి చోట కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటూ, ఖాళీగా ఉన్నావు, రూపాయి సంపాదించట్లేదు, దేనికి పనికొస్తావు, అది ఇది అని అంటూ చుట్టుపక్కల వాళ్ళు, హస్బెండ్ అయితే ఏమనరు, చుట్టుపక్కల వాళ్ళు. నేను చెప్పేది ఏంటి అంటే, ఒక ఆడపిల్లని సాధిద్దాం, మాటలతో కుళ్ళపొడుద్దాం అనుకునే ఒక చుట్టుపక్కల వాళ్ళు ఉంటారే, వాళ్ళకి నేను చెప్పాల్సుకునుకునే మాట ఏంటంటే, ఫలానా వాళ్ళు భలే లేపుకున్నారు, ఫలానా వాళ్ళు భలేగా సంపాదించుకుంటున్నారు, భలే ఇదిగా ఉన్నారు, నువ్వెందుకు ఇలా ఉన్నావు, నువ్వు దేనికి పనికొస్తావు, ఇలాంటి సూటిపోటి మాటలు మాట్లాడే ముందు మీ పెద్దరికాన్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. దేవుడు అదృష్టం అనేది అందరికీ ఇవ్వడు. మన చేతికున్న 5 వేళ్లే ఒక్క తీరుగా ఉండనప్పుడు అందరి లైఫ్ ఒకేలాగా ఉంటుందని ఎలా అనుకుంటారు? తనలా బాగా ఎదిగిన వాళ్ళ లైఫ్‌నును ఇప్పుడు మీ చేత మాటలు పడుతూ లోలోపల కుంగిపోతున్న వాళ్ళ లైఫు, ఇద్దరి లైఫు ఒకటేలాగా ఉండాలి అని ఎందుకు అనుకుంటారు? వాళ్ళు చేస్తున్నారుగా ఏ నువ్వెందుకు చేయవు అనేది కరెక్ట్ కాదు. నేను చుట్టుపక్కల వాళ్ళకి చెప్తున్నా. అర్థమైందా? కరెక్ట్ కాదసలు ఆ పద్ధతి. ఎందుకు అంటే దేవుడు అందరికీ ఒకేలాగా జీవితాన్ని ఇస్తే అందరూ ఒకేలాగా బ్రతుకుతారుగా. ఈ రోడ్డు మీద అడుక్కు తినేవాళ్ళెందుకు? ఈ కష్టాలెందుకు? గంజి లేకుండా ఏడ్చేవాళ్ళెందుకు? ఎందుకు ఇయన్నీను? కాబట్టి దేవుడు అందరికీ జీవితాన్ని ఒకేలాగా ఇవ్వడు. కాబట్టి ఒక మనిషి పైకెళ్ళింది అంటే ఆ మనిషిని ఎత్తి పైకి పెట్టేసేసి, ఒక మనిషి ఎళ్ళలేకపోతుంది అంటే ఆ రీజన్స్ ఏంటో కనుక్కోకుండా మొటికాయలు ముడుతూనే ఇంకా ఇంకా భూమిలోకి పాతకుండా ఆ సిట్యుయేషన్స్ ఏంటో తెలుసుకుని కాస్తైనా సహాయపడదామా? తనేమన్నా ఉద్యోగానికెళ్తే ఇంట్లో పెద్ద దిక్కు లేదు కదా! పిల్లల్ని కాసేపు తనొచ్చే వరకు చూసుకుందామా? నేను చూసుకుంటాలేమ్మా అని హామీ ఇద్దామా? ఇలాంటి ఏమన్నా చేయటానికి ట్రై చేయాలి. కానీ దయచేసి ఇంకా తొక్కుదాం, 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 సాధిద్దాం, సాధిద్దాం, కుళ్ళపొడుద్దాం అని మాత్రం దయచేసి అనుకోకండి. ఓకేనా? ఇది కేవలం ఒక 100%లో 20% మెంబర్సే ఉంటారు. వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. సో, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. సో, మిగతా వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు ఉంటారు. ఎవరైతే 20% మెంబర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. దయచేసి ఒక ఆడపిల్ల లైఫ్ అనేది చాలా టఫ్ ఉంటుంది. ఆ టఫ్లోనే తను ఫైటింగ్ చేసే దాంట్లోనే ఇంకా కూడా మీరు తీసుకెళ్ళి మూటలు బస్తాలు వేయకండి. అర్థమైందా? అట్లా వేయకుండా ఒక ఆడపిల్లకి సహాయం చేస్తూ మన సహాయం ఏమన్నా అందిస్తే తను ఇంకొక మెట్టు పైకి ఎక్కుతుందేమో అన్న ఆలోచన ఉండగలిగితే మీరు మనిషి అనిపించుకుంటారు. అదనమాట. సో ఎవరినైనా సరే మనం భూమి మీద మనుషులు, మనం అందరం జంతువులం కాదు. సో మనుషులు మనుషులకి హెల్ప్ చేసుకుంటూ ఒకళ్ళకొకళ్ళు మెట్టు మెట్టు ఎక్కుతూ పైకొద్దాం. అంతేగాని దయచేసి కుళ్ళపడవటం వల్ల, మీరు అనే మాటల వల్ల తను పైకి వచ్చేసేయాలి అంటే కుదరదు కదా. తను ఆవేశంగా ఏదన్నా నన్ను అన్నారు కదా నేను వెళ్ళిపోదాం అది ఇది అని చెప్పి ఉద్యోగానికి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఎహే నన్ను అంటున్నారు నేనెందుకు అనిపించుకోవాలి, ఈ పిల్లలు ఉంటే ఉన్నారులే అనుకుని వదిలేస్తే ఆ తల్లి ఎప్పుడొచ్చాను, ఎప్పుడు తిండి పెట్టాను, వాళ్ళకి ఏమయ్యాను, ఎవడొచ్చి ఏం చేశాను, ఎవరొచ్చి ఎత్తుకెళ్ళాను, ఆ తర్వాత మీరు వచ్చి మాకు అది ఏదన్నా జరిగితే మీ మాటలకి పౌరుషం తెచ్చుకుని తను ఏదన్నా డెసిషన్ తీసుకుంటే మీరు వచ్చి ఆ పిల్లల్ని ఉద్ధరిస్తారా? కాదు కదా. సో సరే, ఆ చెత్త మనుషుల గురించి పక్కన పెట్టేసేసి కొంతమంది ఆడవాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఏంటంటే, కుక్కల్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఎప్పుడు మొరగటం అనేదే వాళ్ళ లక్షణం. అలాంటి వాళ్ళ దగ్గర మానసికంగా నలిగిపోయే కొంతమంది ఆడవాళ్ళకి చెప్తున్నాను, దయచేసి ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుని పౌరుషం తెచ్చేసుకుని చా నేనేంటి ఆళ్ళతో పడేది అని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మనం వేసే ఏ అడుగైనా మన వెనకాల మన మీద ఆధారపడిన మన ముగ్గురు అయి ఉండొచ్చు, నలుగురు అయి ఉండొచ్చు, ఇంట్లో ఎంతమంది అయినా సరే అది అందరికీ ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఎవరో ఏదో అనేసరని ఫాస్ట్గా ఉద్యోగానికి వెళ్ళిపోదాం, ఇంటి మొత్తాన్ని వదిలేద్దాం, ఏమైతే ఏంటి నేను సంపాదించానా పడేసానా అన్నట్టు కాకుండా ఇంట్లో పిల్లల గురించి ఆలోచించండి, భర్త గురించి ఆలోచించండి, అన్నీ ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. అర్థమైందా? ఎందుకంటే కుక్క లక్షణం ఉన్నవాళ్ళు 100% సమాజంలో 80% సమాజం చాలా మంచిది.
చాలా మంచి సమాజం, చాలా సపోర్ట్ చేస్తారు. అట్లాగే మిగిలిన ఈ 20% జనాభా అనేది దేవుడు కుక్కలుగా పుట్టించడం మర్చిపోయి వాళ్ళకి మనిషి రూపం ఇచ్చేశాడంట. అందుకని ఆ కుక్కల మరి కుక్కల్లాగా పుట్టించినప్పుడు వాటి లక్షణమే మొరగటం కదా! అవి మొరుగుతున్నాయి అని చెప్పి మనం పరిగెడితే మనమే కదా బొక్కబోర్లా పడేది. సో ఒక క్షణం ఆలోచించి ఆవేశపడకుండా, ఏ చెడు నిర్ణయాలు తీసుకోకుండా, నేను ప్రస్తుతం మనకున్న పరిస్థితిలో మనం ఏ అడుగేస్తే మనం నెగ్గుతాము అన్న ఆలోచన ఆలోచించి ఒక ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నంలో సక్సెస్ అయిపోతాము అని లేదు, అవ్వకపోయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయడానికి ట్రై చేయండి, అందులో తప్పు లేదు. జీవితం అనేది ఇంపార్టెంట్, కానీ ఒక నిర్ణయం తీసుకుని వెళ్ళి బొక్కబోర్ల పడితే పగిలేది మన మొహమే, మురిగిన కుక్కలది కాదు పగిలేది మొహం. సో ఏమన్నా ఆలోచించినా కూడా నిర్ణయం అనేది ఇదిగా తీసుకోవాలి. సో ఈ సోదంతా నేను ఎందుకు చెప్పానంటే, ఎంత కష్టపడుతూ చేయడం అవసరమా అని. కొంతమంది సోషల్ మీడియాని చాలా ఈజీగా తీసుకుంటారు. రూపాయి లాభం లేదు కానీ అవసరమా, దమ్మిడి ఆదాయం లేదు ఏంటంటారు, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేని పనులు నీకు అవసరమా అని ఎవరన్నా అంటారు కదా. అందుకని ముందుకు ముందు ఆలోచించేసి అందరికీ చెప్పేశాను అనమాట, అంతకుమించి ఏం లేదు. సో ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, Sowji's world channel అనేది కామెడీ కంటెంట్కి సంబంధించిన ఛానల్. లాంగ్ వీడియోస్లో కూడా కామెడీస్ ఉంటాయి, అప్పుడు వ్లాగ్స్ కూడా ఉంటాయి, కామెడీస్ కూడా ఉంటాయి. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి, ఛానల్లో వీడియోస్ చూడండి. వీడియోస్ అన్నీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? అయితే బలవంతం ఏమీ లేదు, ఓకేనా? చాలామంది ఈ మధ్య బాగా ఇసుకిస్తున్నారబ్బా, మేమే మిమ్మల్ని ఉద్ధరిస్తున్నాం, మేమే లేపేసాం, మా సపోర్ట్ లేనిదే మీరు పైకి వచ్చారా, ఇట్లాంటి కొంతమంది వాడద్దబ్బా ప్లీజ్. ఎందుకంటే ఏ కష్టం లేనిదే ఇప్పుడు ఫ్యాన్ కూడా ఆపుకుని, డిస్టర్బెన్స్ వస్తుందేమోనని ఫ్యాన్ కూడా ఆపుకుని ఇంతసేపు కూర్చుని కంఠశోష వాగుకుని ఈ వీడియో పెట్టిన తర్వాత నన్ను ఎంతమంది నువ్వు ఎందుకు ఇంత ఇట్లా వాగావు అని తిడతారో నాకు తెలియదు. ఇవన్నీ భరిస్తూ కూడాను స్క్రిప్టులు రాసుకుని కామెడీ చేసుకుంటూ ఎడిటింగ్లు చేసుకుంటూ, అదే ఇందాక చెప్పాను కదా, అవన్నీ చేసుకుని మేము మా ఛానల్ని మేము పైకి తెచ్చుకుంటుంటే సపోర్ట్ చేస్తారు కాదనట్లేదు, కానీ మీ ఒక్క సపోర్ట్ వల్లే మీరు పైకి వచ్చారు, మీరు చేసింది ఏం లేదు అన్నట్టు మాట్లాడడం అయితే కరెక్ట్ కాదని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇంకా బోర్ కొట్టించను, బాయ్ చెప్పేస్తా, నాకు కూడా ఆయాసం వస్తుంది. బాయ్ మరి, ఓకేనా? బాయ్.